గారు, బాలయ్య, ఇంకో పక్క ఈక్వల్లీ పవర్ఫుల్ ఇద్దరి మధ్యలో నేను నలిగిపోతున్నా ఇప్పుడు. వీళ్ళిద్దరి మధ్యలో ఉంటే చాలా ప్రమాదం. ఈరోజు మీరు చూస్తే ఇక్కడంతా నాకేమీ తెలియదు, అయితే మీరు నమ్మరు. ఒకటే కండిషన్, నేనేం చేస్తానో మీకు ఎవరికి చెప్పను. మా అన్నయ్యకు నేను చేయబోయే కార్యక్రమం నా అభిమానంతో చేసే కార్యక్రమం కాబట్టి మీకెవ్వరికి ప్రమేయం లేదు, ఇది నా అభిమతం అని చెప్పి ప్రారంభించింది. అదే మరి ఈరోజు బాలకృష్ణ గారిని చూసిన తర్వాత, బాలయ్య చూసిన తర్వాత.